Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికి అయితే aasara pension, గత ప్రభుత్వం aasara పెన్షన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా ప్రజలకైతే పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. చేయూత పింఛన్గా వృద్ధులకు వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు చొప్పున పెంచి బ్యాంక్ ఖాతాలో జమ చేస్తామని చెప్పారు పింఛన్ డబ్బులు. ఇప్పుడైతే ఆ ఎలక్షన్ ఇచ్చిన పథకం అయితే ఇప్పుడు అమలు చేయబోతున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి తెలంగాణలో దాదాపు ఎనిమిది నెలలు పైన అవుతుంది, ఇంకా ఈ పథకం అమలు చేయలేదనేసి ఇటు ప్రజల నుంచి విమర్శ అయితే వస్తున్నాయి, ఇటు ప్రతిపక్ష నాయకుల నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ పథకం అయితే అమలు చేసింది. భారీగా అయితే aasara pension పెంచి మనకైతే బ్యాంకులో జమ చేయబోతుంది. ఎప్పుడు జమ చేస్తారు, ఎవరు జమ చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే కూడా చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన మొహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభ చెప్పారు. మొత్తానికైతే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు. ఎలక్షన్లు గెలిచిన వెంటనే చేయూత పింఛన్గా వృద్ధులకు వితంతువులకి నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు చొప్పున బ్యాంక్ ఖాతాలో జమ చేస్తాం పెంచి అనేసి చెప్పారు. కాబట్టి పింఛన్ డబ్బులు ఇప్పుడు కాంగ్రెస్ అయితే తెలంగాణ అధికారంలో ఉంది కాబట్టి ఇప్పుడైతే ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు. కాబట్టి మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే ఆగస్టు నెలకు సంబంధించి కొంతమందికి అయితే పింఛన్ డబ్బులు విడుదల చేశారు, కొంతమంది విడుదల చేయలేదు. కాబట్టి వాళ్ళకైతే ఎవరికైతే ఆగస్టు నెలకు సంబంధించిన పింఛన్ డబ్బులు విడుదల కాలేదు వాళ్ళకైతే రేపైతే విడుదల చేస్తారంట. వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున. అలానే సెప్టెంబర్ నెలకు సంబంధించింది కూడా ఎవరికైతే పింఛన్ డబ్బులు విడుదల కాలేదో వాళ్ళకి కూడా రేపైతే విడుదల చేస్తారంట. వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున. మొత్తానికి ఈ రెండు నెలలకు సంబంధించి పింఛన్ అయితే భారీగా పెంచి బ్యాంకులు జమ చేయబోతున్నారు రేపు. మొత్తానికి అయితే ఇది ఒక శుభోదయం అని చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేయాలంటే మీ బ్యాంకు కూడా పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంకు కూడా పనిచేయకపోతే ఈ డబ్బులు అయితే జమ కాదు బ్యాంక్ ఖాతాలోకి. ఒకవేళ మీ బ్యాంకు ఒకటి మెసేజ్ రాకపోతే మీరే బ్యాంక్ వెళ్ళి డబ్బులు అయితే చెక్ చేసుకోండి, డబ్బులు పడ్డాయో లేవో. మొత్తానికి అయితే ఇది రేపైతే aasara pension అంటే చేయూత పింఛన్ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నారు. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన మొహం చేసుకోండి.